ఇక్కడతోటి ఆగిందా అంటే కాదు, ఇంకా మాట్లాడతారు. ఇది చంద్రబాబు నాయుడు గారిని గురించి మాట్లాడారు. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం.
పవన్ కళ్యాణ్ గారు
ఇగో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు చూడండి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వద్దాం. ఆయన కోనసీమ వెళ్ళారు. అక్కడ ఉన్న కోకోనట్ ఫార్మ్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి, అక్కడ ఉన్న కొబ్బరి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ వాళ్ళ ఫార్మ్స్ ఉంటాయి కదా, వాటిని కనెక్ట్ చేసే డ్రైన్స్ లోకి సీ వాటర్ సర్జ్ అయిపోయి ఆ ఏరియాస్ అంతా డ్యామేజ్ అవుతున్నాయంట. అక్కడ ఉన్న ఫార్మర్స్ తో ఆయన ఎలా డిస్కస్ చేస్తారో ఒకసారి చూద్దాం.
వచ్చి రెండు వందల నలభై నుంచి రెండు వందల ఎనభై కొబ్బరికాయలు వస్తాయి సార్. అది మీలాంటి కొద్దిగా బాగా వాల్యుబుల్ సెట్ అయితే మూడు వందలు కూడా ఇస్తారు సార్. అది
ఇప్పుడు ఈ డ్రైన్ మీరు ఎంత ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్, ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్?
ఏదండి యాక్చువల్గా ముప్పై మీటర్లు సార్.
ఈ డ్రైన్
అది
ఎన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది?
చూసారా, టూ థౌజండ్ నైన్టీన్ నుంచే ఈ సమస్య ఉంది అని ఆయనే in the capacity of deputy chief minister qualify చేశారు అక్కడికక్కడే.
ఎన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది మీరు చెప్తారా? ఒక్క నిమిషం, ఆయనకి
సార్ నమస్తే అండి. నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కోరుకుంది రాలా, నలభై సంవత్సరాల నుంచి ఉంది ప్రాబ్లం అని చెప్పేసి పిహెచ్డి చేసిన ఆయన ఆయన అబ్జర్వేషన్స్ ఆయన చెప్తున్నారు.
నుంచి ఇక్కడ ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్ గా కనపడుతుందండి.
సి అక్కడ ఆ ఈవెంట్ లో ఆ పర్టికులర్ ఎపిసోడ్ నాకు సర్కస్ లా అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ప్రాబ్లం ఉంది అని ఎలా చెప్పమంటారు, కానీ వాళ్ళు ఏమో నలభై సంవత్సరాల నుంచి ఉందంటారు, టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఉందంటారు, ఇంకొకళ్ళు పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం తీవ్రంగా ఉందని చెప్పేసి ఆ మిగతా మీటింగ్ లో కూడా మాట్లాడారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న ఆన్సర్ రాలా. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ అప్రోచ్ తో ఉన్నవాళ్ళు, ఏది సైంటిఫిక్ టెంపర్ తో కాంప్రహెన్సివ్ గా సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి అన్న అప్రోచ్ తో ఉన్నవాళ్ళు ట్వంటీ నైన్టీన్ నుండి ఎంత డ్యామేజ్ జరిగింది అన్న కామెంట్స్ ఎందుకు సార్? ఏది అక్కడ already last ten to fifteen years నుండి ఈ సమస్య క్రిటికల్ అయిపోయింది.
ఇది తన ప్రశ్న పవన్ కళ్యాణ్ గారికి. ఈ మేధావినని చెప్పుకునేటువంటి, డబల్ గోల్డ్ మెడలిస్ట్ అని చెప్పుకునేటువంటి అమ్ముడు పోయిన పెయిడ్ యూట్యూబర్కి, పేటీఎం కూలీకి ఈయన ప్రశ్న ఏమిటి అంటే, ఈయనకున్న అనుమానం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మరి అక్కడ ఏదైతే కొబ్బరి రైతుల పరామర్శకని వెళ్ళారు, అక్కడ డ్రైన్ సమస్య ఉంది అని చెప్పేసి అని వాళ్ళు చెప్తా ఉన్నారు, అయినా కూడా మీరు ఈ సమస్యని రెండు వేల పంతొమ్మిది నుంచే ఉంది అని చెప్పి ఎస్టాబ్లిష్ చేయించాలని ఎందుకు చూస్తూ ఉన్నారు, మీరు అదే మాటని ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతా ఉన్నారు అని చెప్పేసి అని అడుగుతున్నాడు. కాకపోతే అక్కడ వాస్తవంగా ఏమిటి అంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆ సమస్యను గురించి అడిగినప్పుడు బహుశా రెండు వేల పంతొమ్మిది ఇరవయో లేదంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదనో అప్పటి నుంచి ఈ సమస్య కొంచెం తీవ్రత పెరిగింది అని చెప్పి ఎవరైనా ఆయనకు చెప్పి ఉండవచ్చు. అది విని ఆయన మరి అప్పటి నుంచి పెరిగింది అని చెప్పి ఆయన దృష్టికి వచ్చినటువంటి అంశం కాబట్టి నాకు ఈ రకంగా వచ్చింది, అప్పటి నుంచే ఎందుకు అయ్యింది అని చెప్పి ఆ కోణంలో అడిగి ఉంటారు. కానీ దాన్ని కూడా వీళ్ళు ఏం చెప్తా ఉంటారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి అని చెప్పి స్ట్రెస్ చేస్తూ ఉంటారు. అంత స్ట్రెస్ చేసి అడుగుతూ ఉంటారు. ఓకే, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఆ ఉద్దేశంతో అడిగారు అని అనుకుందాం, అడగడంలో తప్పే ఉంది. ఈ రోజున ప్రభుత్వం పైన మీరు ఎన్ని విషం చిమ్ముతా ఉన్నారు? ఉదాహరణకి తీసుకుంటే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయే ముందర వరకు కూడా బకాయిలు పెట్టి దొబ్బేశాడు కదా, ఆ డబ్బులన్నీ దొబ్బి తిన్నాడు కదా, తన కాంట్రాక్టర్లకి దోచిపెట్టాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున నువ్వు బకాయిలు ఎందుకు చెల్లించలేదు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు కూడా కాకముందే నీ సాక్షి పత్రికలో, నీ సాక్షి ఛానల్లో సిగ్గు లేకుండా ఆరోగ్యశ్రీని ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోంది, నిర్లక్ష్యం చేస్తోంది అని చెప్పి రాతలు ఎలా రాయించావు? ఆ బకాయిలు పెట్టింది నువ్వు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అప్పుడు పెట్టిన బకాయిల గురించి అడగాలి కానీ అంతకు ముందు నువ్వు పెట్టిన బకాయిల గురించి వాటిని ప్రభుత్వానికి ఎలాగ ఆపాదిస్తావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకుని నిలదీయాలి కదా. నిలదీశాడా? లేదు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇవ్వాల్సినటువంటి డబ్బులు, ఆ నిధులు విడుదల చేశాడా జగన్మోహన్ రెడ్డి? అధికారంలో ఉన్నప్పుడు ఒక్కనాడు విడుదల చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి కూడా ఇదిగో విద్యా దీవెన ఇవ్వట్లేదు, వసతి దీవెన ఇవ్వట్లేదు అని చెప్పేసి అని దొంగ ఏడుపులు ఏడుస్తూ మొసలి కన్నీరు గారుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిను వైసీపీ నాయకులు. మరి అడగాలి కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టడానికి, నువ్వు దొబ్బి తినడానికి ఆ డబ్బులన్నీ దోచుకున్నారు. కానీ విద్యార్థులను ఎందుకు ఆ రోజున మీరు నిర్లక్ష్యం చేశారు? ఆ రోజున నువ్వు డబ్బులు ఎందుకు వేయలేదు అని చెప్పి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని అడిగినట్లు కూటమి ప్రభుత్వం పైన ఈ రోజున నువ్వు ఎందుకు విషం చిమ్ముతున్నావు అని చెప్పి అడగాలి కదా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే విద్యార్థులకు అసలు డబ్బులు ఇవ్వట్లేదు, ఇప్పటి వరకు బకాయిలు పెరిగిపోయినాయని చెప్పేసి మొసలి కన్నీరు కారుస్తా ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. కానీ ఆ బకాయిల్లో కొంత భాగం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా పెట్టినవే కదా. అవి కాక ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోతాడు అని చెప్పి ఆయనకి అర్థమైన తర్వాత ఎన్నో అప్పులు చేశాడు. ముఖ్యంగా చూస్తే ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డిఏలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎరియర్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకున్నటువంటి బకాయిలు, జీతం బకాయిలు కావచ్చు, వాళ్ళ పెన్షన్ డబ్బులు కూడా దొబ్బేశాడు కదా, పిఎఫ్ డబ్బులు దొబ్బేశాడు కదా. అవన్నీ జగన్మోహన్ రెడ్డి దొబ్బేసిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క దాన్ని సెట్ రైట్ చేస్తా ఉంది. మరీ ముఖ్యంగా చెప్తే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? రైతుల గురించి కదా. రైతుల దగ్గర కొన్న ధాన్యానికి ఇవ్వాల్సిన పదహారు వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి దొబ్బేశాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు దఫాల్లో వాళ్ళకి డబ్బులు వేసేసింది. ఈ రోజున ధాన్యం ఎవరైతే రైతులు ఇస్తా ఉన్నారో, అమ్ముతా ఉన్నారో వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపు డబ్బులు వాళ్ళ అకౌంట్లలో పడతా ఉన్నాయి, రైతులు సంతోషంగా ఉన్నారు ఈ రోజున. మరి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎందుకు చేతగాని వాళ్ళగా ఇవ్వలేకపోయావు ఆ రోజున? ఆరేసి నెలలు ఏడేసి నెలలు బకాయిలు ఎందుకు పెట్టావు నువ్వు అని చెప్పి అడగాలి కదా. నువ్వు పదహారు వందలు బకాయిలు పెట్టి ఈ రోజున రైతులకు అన్యాయం చేస్తుంది ప్రభుత్వం అని మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడుంది అని చెప్పి అడగాలి కదా. అడుగుతున్నాడా ఈ వ్యక్తి? అడగట్లా. పవన్ కళ్యాణ్ గారిని మాత్రం అంటా ఉన్నాడు. ఇంకోటి ఏమంటాడు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అని స్ట్రెస్ చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు నలభై ఏళ్ల నుంచి ఈ సమస్య ఉందని, పదిహేను ఇరవై ఏళ్ల నుంచి ఈ సమస్య ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా ఈయన రెండు వేల పంతొమ్మిది అని చెప్పేసి అని స్ట్రెస్ చేస్తూ ఉన్నాడు. అంటే ఏమిటి దీని అర్థం? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనే కదా అని. ఎస్, ఈరోజు ఖచ్చితంగా విమర్శిస్తాం. ఎందుకంటే ఈ రోజున వైసీపీ పెయిడ్ బ్యాచ్ కానీ లేదంటే కనుక సాక్షి మీడియా, సాక్షి ఛానల్లో ఏం వేసుకుంటా ఉంటారు వైసీపీ నాయకులు, ఏం చెప్తా ఉంటారు? అసలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది, ప్రజలకి సరైనటువంటి పరిపాలన అందించింది ఇద్దరే ఇద్దరు నాయకులు, ఒకటి రాజశేఖర్ రెడ్డి, రెండు జగన్మోహన్ రెడ్డి అట. రాజశేఖర్ రెడ్డి ఆరేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడుగా, ఓ ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల క్రితం నుంచి ఈ సమస్య ఉంది, నలభై ఏళ్ల నుంచి ఈ సమస్య ఉన్నట్లయితే ఆరేళ్లు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా. ఏ కళ్ళు పోయినాయా రాజశేఖర రెడ్డికి? బుర్ర పనిచేయలేదా? వీళ్ళకున్న సమస్య పరిష్కరించాలి అన్నటువంటి మనసు రాలేదా రాజశేఖర రెడ్డికి? రాలేదా? పోనీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ పరిపాలన దేశంలో కాదు ప్రపంచంలో ఇంకెవ్వడూ చేయడని చెప్పి నీకు లాంటి అమ్ముడు పోయిన జగన్మోహన్ రెడ్డి పడేసే బిస్కెట్ల కోసం ఆయన కాళ్ళ దగ్గర అట్లా అట్లా పడతా ఉంటారు కదా కుక్క పిల్లల్లాగా, మీరందరు జాకీలేసి లేపుతా ఉంటారు కదా. మరి ఆ జగన్మోహన్ రెడ్డికి ఆలోచన రాలేదా వాళ్ళ సమస్య తీర్చాలి అని? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టి పెట్టి ఆ సమస్యకు పరిష్కారం చూడొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయాడు? అవి చేయనందుకు ఈ రోజున ఎస్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఎందుకు తీవ్రత అయింది అని అడుగుతారు. తీవ్రత ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి సమస్యల్ని పట్టించుకోకపోవడమే కాదు, ఆ సమస్యలకు కనీస పరిష్కారం చూపించకపోగా అక్కడ ఉండేటువంటి అక్కడ కాంట్రాక్టులు చేసేవాళ్ళు లేదంటే అక్కడ ఉన్నటువంటి సమస్య కారకులైనటువంటి వాళ్ళని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా కమిషన్లు దొబ్బి ఆ ఇష్యూని కామప్ చేద్దాం, ఆ ఇష్యూ మీద నోరెత్తే వాళ్ళని కామప్ చేద్దాం అని చూశాడు తప్పితే ఆ ఇష్యూకి ఒక సొల్యూషన్ చూపిద్దామని చెప్పి ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయలేదు. అందుకే ఈ రోజున అక్కడ పరిస్థితి నెలకొంది. పవన్ కళ్యాణ్ గారిని గురించి విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఇలాగా కావాలని తప్పుదారి పట్టించాలని చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లాలని చూస్తూ ఉన్నారు అని చెప్పి మళ్ళీ ఆయన ఏదో తప్పు పట్టేటువంటి ప్రయత్నము, ప్రజల్లో ఆయన పైన ఏదో వ్యతిరేకత రావాలి అని చెప్పి ఇలాంటి పెయిడ్ కుక్కలు మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికే కాదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి జన సైనికులకి కూడా ఆయన చెప్పిన డైలాగ్ గుర్తుంది కదా, నాకు కొంచెం తెక్కుంది దానికో లెక్కుంది అని. ఇట్లాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా ఆయన చూపించక్కర్లా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జన సైనికులే వాళ్ళకున్న తిక్క ఈయనకి చెప్పాల్సినటువంటి లెక్క చెప్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.